ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం ఉచిత ఇసుక పంపిణీ చేస్తుంటే కొందరు ఇసుకాసురులు సొమ్ము చేసుకుంటున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు వద్ద అక్రమంగా నిల్వ ఉంచిన దాదాపు ఐదు వేల ఆరు వందల టన్నుల ఇసుక రీచ్ను అధికారులు గుర్తించారు. పెన్నా నది నుంచి ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలించి ఒకచోట డంపు చేసి రాత్రి సమయాల్లో టిప్పర్ల ద్వారా ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారని అధికారులు తెలిపారు. అక్రమంగా నిల్వ చేసిన ఇసుక రీచ్, జేసీబీ, డోజర్, ట్రాక్టర్ను మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ సీజ్ చేశారు. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
పోతిరెడ్డిపాడెం నుంచి సంగం వరకు ఉన్నటువంటి ఇసుక రీచ్లని తనిఖీ నిమిత్తం వెళ్తుండగా దామరమడుగు దగ్గర మార్గమధ్యములో ఇసుక నిల్వలు గుర్తించాము. వాటిని అక్రమ నిల్వలుగా గుర్తించి తహసీల్దార్ వారికి మరియు పోలీస్ స్టేషన్ వారికి అప్పగించడం జరుగుతుందండి. దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాము. దీని మీద కేసు కూడా పెడతాము. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఉచిత ఇసుక అందరికీ పేదలకు అందాలనే ఉద్దేశంతో ఉచితం చేస్తే ఇలాంటి ఇసుక మాఫియా డాన్లు తయారయ్యి ఇసుకలు నిల్వ చేసుకొని రాత్రిపూట టిప్పర్లు లారీల ద్వారా ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారనే సమాచారం మీద నేను విస్తృత దాడులు చేస్తున్నాను. ఇక మీదట ఎవరు ఎక్కడ నిల్వలు ఉంచినా నా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేస్తానండి.